సాయిరామ్. నేను మీ ashok maharaj. కర్కాటక రాశి వారికి అదృష్ట యోగము కలగడానికి, ధనాభివృద్ధి కలగడానికి ఏం చేయాలి అంటే, ఇక్కడ భాగ్యము అంటాం. భాగ్యము అంటే అర్థం లక్. ఇప్పుడు మనకు ప్రతిదీ లక్కే కదండి. ఇప్పుడు ఒక జాబ్ కావాలి, లక్ ఉండాలి. లేదు ఒక చదువులో లక్ ఉండాలి. ప్రతిదీ లక్. అంటే ఇప్పుడు వాహన యోగము, లేదంటే ధన యోగము, ఇలా ఏదైనా తీసుకోండి, సంతాన యోగము, గృహ యోగము. ఈ యోగస్థానము అంటే లక్. ఈ లక్ యాక్టివేట్ అవ్వాలి. అలానే మనకు ఆర్థిక అభివృద్ధి కలగాలి అంటే ఏం చేయాలి? మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులకి లేదా మన బంధువులకి లేదా మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. కర్కాటక రాశి వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి విధానము దేవాలయ పరంగా చెప్పాలంటే, ఇప్పుడు కొండలపైన ఉండేటువంటి దేవాలయాలు వీళ్ళకి ఎంతగానో అదృష్టాన్ని ఇస్తుంది. తిరుమల దేవస్థానము, శ్రీశైలము, లేదంటే యాదగిరిగుట్ట, భద్రాచలము, అంటే మీకు అర్థమవుతుంది కదా. కొండలపైన ఉండేటువంటి దేవాలయాన్ని దర్శించడము, అక్కడ దీపం పెట్టడము, నెయ్యి దీపం పెట్టడము చాలా గొప్పగా వీళ్ళకి అనుగ్రహము, అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంటే ఇక్కడ నెయ్యి దీపం అంటే మీకు అర్థమవుతుంది కదా. జనరల్గా దీపం పెట్టడం అని మీకు తెలుసు. ఒక వెండిది లేదంటే ఇత్తడిదో ఒక చిన్న దీపం తీసుకోండి. ప్రమిద టైప్లో ఉండేది, కానీ కొంచెం పెద్దయినా పర్లేదు, ఆ మోడల్లో ఉన్నా పర్లేదు. అది ఎప్పుడూ మీ దగ్గర ఉంచుకోండి. దాన్ని చాలా పవిత్రంగా ఎప్పుడు మీ దగ్గర పెట్టుకోండి. దాన్ని ఎప్పుడెప్పుడల్లా మీరు దేవాలయానికి వెళ్తారో దాన్ని వెంట పెట్టుకుని వెళ్ళండి. దాంతోపాటుగా నెయ్యి, ఒరిజినల్ ఆవు నెయ్యి, ఏదో తూతు మంత్రం కాకుండా భక్తిపూర్వకంగా ఒరిజినల్ ఆవు నెయ్యి, ఆ నెయ్యి దీపం, ఈ రెండు పక్కన పెట్టి తీసుకెళ్ళండి. అక్కడ స్వామివారికి మీరు టెంకాయలు కొడతారా లేదంటే మీరు ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారనేది తర్వాత, కానీ ఖచ్చితంగా చేయాల్సింది ఆ దేవాలయ ప్రాంగణంలో ఎక్కడో ఒక దగ్గర మూల కూర్చొని ఒక నెయ్యి దీపం వెలిగించండి. మీరు ఎత్తుకుని ఇంట్లో నుంచి ఎత్తుకోపోయినటువంటి ఆ వెండి ప్రమిదలోనే, అయ్యా మాకు వెండికి శక్తి లేదంటారా, మీకు ఇత్తలదైనా పర్లేదు, లేదు అది కూడా మాకు కాదంటారా, మట్టి ప్రమిదైనా పర్లేదు, కానీ వెలిగించి ఆ ప్రమిద పూర్తిగా కొండెక్కేంత వరకు ఆ ప్రదేశంలో అక్కడే కూర్చొని మీకు ఇష్టం వచ్చిన మంత్రాలు, సూత్రాలు, ధ్యానము ఏదో ఒకటి. ఫోన్ అయితే చూసుకోవద్దు, దీపం వెలిగించేసి ఫోన్ చూసుకుంటూ కూర్చోవద్దు.
భక్తిపూర్వకంగా అది కొండెక్కేంత వరకు ఆ కొండ మీద జ్యోతిని వెలిగించి అక్కడ కూర్చోండి. దాని తర్వాత మీది మీరు ఇంటికి తెచ్చేసుకోండి. అక్కడ మొత్తం క్లీన్ చేసేసి మీది మీరు ఇంటికి తెచ్చేసుకోండి. మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మళ్ళీ అలా చేయండి. ఇది కర్కాటక రాశి వారికి చాలా గొప్ప యోగాన్ని ఇస్తుంది. ఎప్పుడెప్పుడల్లా మీరు నెయ్యి దీపాన్ని రెగ్యులర్గా మీరు కొండపైన ఉండేటువంటి దేవాలయాలకి కనీసం నెలకు ఒక్కసారైనా సరే మీకు దగ్గరలో ఏదైనా దేవాలయం ఉంటే కొండపైన, అది ఏ దేవాలయమైనా కావచ్చు, అది ఏ భగవంతుడి స్వరూపమైనా కావచ్చు, వెళ్ళి వెలిగించి అక్కడ కూర్చొని రాగలిగితే రెగ్యులర్గా వారానికి ఒకసారైనా నెలకు ఒకసారైనా మీకు చాలా గొప్ప యోగం అనేది కలుగుతుంది. భాగ్యస్థానము, రాజ్యస్థానము, లాభస్థానము, ధనస్థానాలు యాక్టివేట్ అవుతాయి రెగ్యులర్గా చేస్తూ రాగలిగితే. లేదా ఆవు మంచి నూనె దీపం కూడా వేయచ్చు, మంచి నూనె కూడా వేయచ్చు, అంటే మన నువ్వుల నూనె అంటాం కదా. కానీ నువ్వుల నూనె ఈ బయట మార్కెట్లో అమ్మేటువంటి దీపం నూనె లాంటివి కాకుండా ఒరిజినల్ నూనె, అంటే గానుగ నూనె, గానుగులు ఆడించినటువంటి ఒరిజినల్ నువ్వుల నూనె దీపం వెలిగించాలి. ఇది గుర్తుపెట్టుకోండి. మామూలుగా బయట కల్తీ నూనెలు కాకుండా ఇక్కడ ఏదైనా కానీ సరే మనస్ఫూర్తిగా చేయాలి, పర్ఫెక్ట్గా చేయాలి. ఆ వస్తువు కూడా చాలా క్లియర్గా ఉండాలి, అప్పుడే కరెక్ట్ రిజల్ట్ వస్తుంది. ఎప్పుడెప్పుడల్లా మీరు ఇలా వెళ్ళినప్పుడల్లా మీరు చేసుకుంటూ రాగలిగితే ఒక నియమంగా ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడెప్పుడల్లా అంటే ఎన్ని వారాలు అనేటువంటి డౌట్స్ అయితే పెట్టుకోవద్దు. ఇది ఒక మీకు లైఫ్ స్టైల్లో ఒక భాగంగా అయిపోవాలి. కర్కాటక రాశి లేదా లగ్నం వారికి ఇక్కడ మగవాళ్ళ ఆడవాళ్ళ, మేము మగవాళ్ళ దీపం వెలిగించి వచ్చిన ఎవరైనా కానీ సరే ఇలా చేయగలిగితే మీరే గమనిస్తారు, ఒక మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. ఒక యోగం అనేది మీకు కలిసి రావడం అనేది జరుగుతుంది. అది ఉందనే కూడా మనకు అర్థం కూడా కాదు. అంత అలా ఒక లైఫ్లో ఒక మార్పు అనేది కలుగుతుంది. ఇంట్లో అయినా కానీ సరే మీరు రెగ్యులర్గా మీరు దీపం, అది మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే, రెగ్యులర్గా చిన్నపిల్లలైనా సరే రెగ్యులర్గా దీపం వెలిగించడము మీ చేతిగుండా, ఆవు నెయ్యి అయితే మహాశ్రేష్టం, ఒరిజినల్ ఆవు నెయ్యి అయితే, లేదు ఒరిజినల్ మంచి నూనె దీంతో అయినా కానీ సరే రెగ్యులర్గా దీపం వెలిగించి ఆ దీపం కొండెక్కేంత వరకు ఆడే కూర్చొని, ఏదో దీపం వెలిగించామా దండం పెట్టుకున్నామా వెళ్ళిపోయినామని కాకుండా ఆ దీపం చిన్న ప్రమిదే తీసుకోండి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, అమ్మ అంతసేపు దీపం కొండెక్కేంతవరకు మా ఇంట్లో దీపం వెలిగిస్తే ఉదయం వెలిగిస్తే సాయంత్రం దాకా ఉంటుంది, నేను ఇంతసేపు ఆడ కూర్చునేది అనేటువంటి మళ్ళీ ఆలోచన రావచ్చు. చిన్న ప్రమిదే తీసుకోండి సపరేట్గా, వెండిలో ఆ ప్రమిదిని పెట్టుకోండి. ఓర్మంటే అది ఒక హాఫ్ అన్ అవర్ వెలుగుతుంది, లేదంటే 1 అవర్ లోపల వెలుగుతుంది. ఆ 1 అవర్ కూడా మీకోసం, మీ అదృష్టం కోసం మీరు స్పెండ్ చేయలేరా?
వెలిగించండి. అక్కడే కూర్చొని మీకు నచ్చిన సూత్రాలు చదవండి, లేదా మీకు నచ్చిన రకాలుగా మీరు పూజ చేసుకోండి, మీకు నచ్చినట్లుగా ఏమైనా చేయండి. కానీ ఆ దీపం ముందర చేయండి, ఆ దీపపు కాంతుల్లో చేయండి, ఆ దీపమే పరబ్రహ్మ స్వరూపంగా భావించి చేయండి. ఆ దీపమే భగవంతుడి యొక్క అనుగ్రహం మీ మీద వస్తున్నట్టుగా ఆ దీపపు కాంతే మీ మీద భగవంతుడి యొక్క అనుగ్రహంగా భావన చేసి చేయండి. ఒక నియమబద్ధంగా చేయండి. ప్రతిరోజు అది ఒక అలవాటుగా చేయండి. మీకు యోగం అనేది బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అన్ని రకాల అదృష్టాలు అనేటివి కలిసి వస్తుంది. మరొకటి, అనాథ శరణాలయాలు ఉంటాయి. అంటే అనాథాశ్రమాల్లో వృద్ధాశ్రమాలు ఉంటాయి. అనాథాశ్రమాలు రెండు రకాలు, ఒకటి చిన్నపిల్లలు ఉంటారు, ఇంకోటి వృద్ధాశ్రమం అంటే వయసు అయినటువంటి పెద్దోళ్ళు ఉంటారు. అటువంటి వృద్ధాశ్రమంలో గోధుమ రొట్టెలని ఇవ్వడము. ఎందుకంటే వయసు అయిన వాళ్ళు ఎక్కువ తినలేరు, ఉంటే 1-2 తింటారు, అంతకంటే ఎక్కువ తినలేరు కదా. మీరుగా చేసుకుని లేదా కొనుక్కొని వచ్చి ఇవ్వచ్చు. రెండో పద్ధతి, ఇంట్లో ఒక మట్టి ఉండిని ఏర్పాటు చేసుకోండి. అది దేవుడి పటాల దగ్గర పెట్టండి. మీరు ఉద్యోగస్తులైతే మీకు వచ్చేటువంటి నెల నెల సంపాదనలోంచి ఒక పర్సంటేజ్, అది మీ ఇష్టం, ఎంత పర్సంటేజ్ అనేది మీ ఇష్టం, 1%, 2%, 5%, 10%, అది మీ చాయిస్. కానీ ఒక పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ అనేది, అంటే రూపాయల్లో కాకుండా ఇప్పుడు 10,000 వస్తుంది, నేను ప్రతి నెల ఒక 1000 రూపాయలు వేస్తాను, అలా కాకుండా ఒక పర్సంటేజ్గా అనుకోండి. మనసులో ఒక సంకల్పం తీసుకుని ప్రతి నెల నేను ఒక పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ నేను ఉండిలో వేస్తాను. మీ ఇంట్లో దేవుడు ఉండిలోనే వేసుకోండి, గుళ్ళో కూడా వేయాల్సిన అవసరం లేదు. ఆ ఉండిలోకి ప్రతి నెల మీకు ఉద్యోగస్తులైతే మీకు వచ్చిన జీతం పడంగానే ఆ పర్సంటేజ్ అమౌంట్ని డ్రా చేసి ఆ ఉండిలో వేసేయండి. లేదు మీరు వ్యాపారస్తుల అయితే వీళ్ళకైతే కొంచెం కష్టం. ఏంటంటే ప్రతిరోజు కూడా మీ వ్యాపారంలో ఒక నోట్స్ లాగా పెట్టుకొని లావాదేవీల్లో అసలు ఎంత, ఆదాయం ఎంత, టోటల్గా వచ్చిన అసలు ఎంత, ఆదాయం ఎంత, దీన్ని లెక్క రాసుకొని వచ్చిన ఆదాయంలో పర్సంటేజ్ తీయాలి. మీకు అర్థమవుతుంది కదా. వచ్చిన ఆదాయంలో అంటే టోటల్ నుంచి పర్సంటేజ్ తీయకూడదు, వచ్చిన ఆదాయంలో నికర ఆదాయంలో పర్సంటేజ్ తీసుకోవాలి. ఇది ఇలా పర్సంటేజ్ ఇలా ఎప్పుడైతే మనం రాయడం మొదలెడతామో మీకే తెలుస్తుంది, ఆటోమేటిక్గా మీ లైఫ్ స్టైల్లో మార్పు వస్తుంది, మీకు యోగం అనేది స్టార్ట్ అవుతుంది ఎప్పుడైతే ఆ పర్సంటేజ్ పక్కకు తీస్తామో. కానీ ఆ పర్సంటేజ్ తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి. ఎందుకంటే వ్యాపారస్తులకి జనరల్గా మనం ఏం చేస్తాం, ఈరోజు ఒక 1000 రూపాయలు గల్లా కడుతుంది, ఒకరోజు 10,000 గల్లా కడుతుంది, అంటే వ్యాపారాన్ని బట్టి. ఆ 10,000 మంది కాదు కదా, దాంట్లో పెట్టుబడి ఉంటుంది, దాంట్లో షాపు రెంట్ ఉంటుంది, పిల్లల యొక్క వర్కర్ల జీతం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కదా. దాన్ని కరెక్ట్గా క్యాల్కులేట్ చేసుకొని ఈరోజు ఈరోజు వచ్చిన మొత్తం ఆదాయంలో, మొత్తం ధనంలో నికర ఆదాయం ఎంత, మీకు అర్థమవుతుంది కదా, నికర ఆదాయం, ఆ ఆదాయంలో ఇంచి పర్సంటేజ్.
ప్రతిరోజు తీయాల్సిందే. అంటే యోగం కావాలంటే ఆ మాత్రం చేయాలి కదా. ఆ పర్సంటేజ్ తీసి ఉండిలో వేస్తూ రండి. సరేనండి, మేము ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, మేము ఇంట్లో స్త్రీలు, మా పరిస్థితి ఏంటి, మేము ఎలా చేయాలి? చాలా సింపుల్. మీరు ఎంతో కొంత, ఇంత అనైతే ఏం లేదు, ప్రతిరోజు ఎంతో కొంత ధనాన్ని మీ చేత్తో ఉండిలో వేస్తూ రండి. సరేనండి, మీరు చెప్పినట్టుగా మేము ప్రతిరోజు చేస్తూ ఉన్నాము. ఎన్ని రోజులు చేయాలి? ఇన్ని రోజులు అన్ని రోజులు అనే నియమమే లేదు. రెగ్యులర్ మీ లైఫ్లో ఒక లైఫ్ స్టైల్గా మారిపోవాలి. అది ఏదైతే ఇందాక చెప్పినట్లుగా దీపం పెట్టడం అనేది ఒక లైఫ్ స్టైల్లో భాగము, భాగ్యం కావాలంటే, అదేవిధంగా ధనాభివృద్ధి కావాలంటే కూడా ఇదొక లైఫ్ స్టైల్. దీంతో పాటుగా ఇది కూడా మీ లైఫ్ స్టైల్లో అడాప్ట్ చేసుకోవాల్సిందే. ప్రతిరోజు ధనం అనేది ఉండిలో వేయడము. ఇలా ఉండిలో వేసాము, నెక్స్ట్ ఏం ఆ ఉండి నిండిపోయింది, ఏం చేయాలి? వృద్ధాశ్రమంలో చపాతీలు కొనివ్వండి. ఇప్పుడు ఆల్రెడీ మార్కెట్లో వీలైతే ఇంట్లో చేసేవండి మీకు ఓపిక ఉంటే. లేదండి మాకు ఓపిక లేదంటారా, మార్కెట్లో రెడీమేడ్ చపాతీలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. వృద్ధాశ్రమంలో ఎంత ఉంటుంది, ఒక 4-5 తింటారు కదా, వయసైన వాళ్ళు అంటే ఒక మ్యాక్సిమం ఒకటో రెండో తింటారు, అంతకు మించి ఎక్కువ తీసుకోలేరు. వృద్ధాశ్రమంలో ఈ డబ్బులతో మీరు ఏదైతే ఉండిలో వేశారో ఈ డబ్బులతో వృద్ధాశ్రమంలో చపాతీల్ని తీసివ్వండి. వీలైతే విత్ కర్రీ, కర్రీ కూడా అక్కడ వాళ్ళు చెప్తే వాళ్ళు డబ్బులు ఇస్తే వాళ్ళు కర్రీ చేసిస్తారు. చపాతీలు మాత్రం మీరు కొనుక్కొని వచ్చేవండి, వాళ్ళ దగ్గర డబ్బులు ఇచ్చి చేయించొద్దు. ఇక్కడ వాళ్ళకి డబ్బులు ఇవ్వద్దు, మీ చేత్తో కొనుక్కొని వచ్చి ఇవ్వాలి. ఇది మాత్రం అర్థం చేసుకోండి. ఇదొకటి. ఇంకొకటి ఏం చేయగలుగుతాము, గవర్నమెంట్ హాస్టల్స్ ఉంటాయి, లేదంటే అనాథ శరణాలయాలు ఉంటాయి. చిన్నపిల్లలు ఉంటారు కదా, చదువుకునే పిల్లలు, వాడు కానీ సరే గవర్నమెంట్ హాస్టల్స్లో కానీ సరే, అక్కడ వాళ్ళు పడుకోవడానికి కావలసినటువంటి వసతులు ఏదైనా ఉంటే మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలంటే కొంతమంది పిల్లలకి చాప కూడా ఉండదు, నేల మీద పనుకొని ఉంటారు. కొంతమంది పిల్లలకి దిండు ఉండదు, తలగడ అది లేకుండా ఉంటుంది. పిల్లు అంటాం కదా, పిల్లు, దిండు, తలగడ ఏదైనా చెప్పండి, అది లేకుండా ఉంటుంది. కొంతమంది పిల్లలకి బెడ్షీట్స్ లేకుండా ఉంటాయి సరిగ్గా, అలాంటివి. ఇలా ఏదో ఒకటి మ్యాట్స్ కొనిస్తారా, బెడ్షీట్స్ కొనిస్తారా, లేదంటే పిల్లోస్ కొనిస్తారా. ఏమో ఒక గవర్నమెంట్ హాస్టల్లో 100 మంది ఉంటారండి, 200 మంది ఉంటారు, అంతమందికి నాకు చిన్న చిన్న ఉండిలోంచి డబ్బులు ఏం సరిపోతుందని అనుకోవచ్చు. మీ శక్తి ఇక్కడ మనసే మార్గం. ఒక 5,000 చేరింది, లేదా ఒక 2,000 ఉంది దాంట్లో, ఉండిలో డబ్బు ఉండి నిండింది, 2,000 అయింది. ఎన్ని వస్తే అని అక్కడ రిక్వైర్మెంట్ ఏం కావాలి, వాళ్ళకి ఎలా ఇస్తున్నామనేది ఇంపార్టెంట్. దానికని చెప్పి ఓన్ ఇచ్చేయాల్సిన అవసరం లేదు. మీకు వచ్చే అమౌంట్లో నుంచి, మీ ఉండిలో నుంచి ఉన్న డబ్బులనే ఇవ్వండి. అది కూడా డబ్బు రూపంలో ఇవ్వద్దు, వస్తువుగా కొని ఇవ్వండి. ఇది చాలా ఇంపార్టెంట్. అక్కడ వాళ్ళని అడిగేసి, మీ అనాథాశ్రమాలు అడిగేసి ఎంత కావాల్సింది, ఎంత అవుతుందని ఇదిగో దాంట్లో మీరు కూడా తీసుకుని అని చెప్పి డబ్బులు ఇచ్చేవద్దు.
మీకు బెడ్షీట్స్ ఏమి కావాల్సి వస్తాయండి, ఎన్ని కావాలి, వాళ్ళు ఒక 50 కావాలన్నారు అనుకోండి, మీ అమౌంట్లో మీకు ఒక 10 వస్తున్నాయి, లేదా 2 వస్తున్నాయి, లేదా ఒక 6 వస్తున్నాయి, 6 కొనివ్వండి. అన్నీ కొనియాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఈసారి మళ్ళీ డబ్బులు ఎత్తి పెడతారు కదా, మళ్ళీ రోజు వేస్తూ వస్తారు కదా, అప్పుడు మళ్ళీ ఇంకొక 4 కొనివ్వండి. ఇలా ఇవ్వాలనేటువంటి ఆలోచన ఉండాలి కానీ దానికని చెప్పేసి ఉన్న డబ్బులంతా ఇచ్చేయాల్సిన అవసరం లేదు. భాగ్యాన్ని రావాలంటే అది ఎలా చెప్పాలంటే మీకు ఒక యజ్ఞంగా, ఒక నియమంగా ప్రతి నెల ఉండిలేస్తున్నాం, అమౌంట్ నిండింది, ఇదిగో దీన్ని ఖర్చు పెడుతున్నాం. దీనికి 2 విషయాలు ఖర్చు పెడతాం. ఒకటి అనాథ శరణాలయాల్లో, వృద్ధాశ్రమంలో చపాతీలకి. రెండోది ఎక్కడైతే హాస్టల్స్ విద్యార్థులు కావచ్చు, లేదంటే అనాథ శరణాలయాలు కావచ్చు, వాళ్ళకి పడుకోవడానికి కావాల్సినటువంటి వసతులు, బొంతలు కొనివ్వచ్చు. బొంతలు అంటే మీకు ఐడియా ఉంది కదా, మనకు పడుకుంటారు. ఒక 200 300 పడుతుంది, లేదా ఓరమంటే ఒక 400-500 పడుతుంది ఒక బొంత. మీ ఉండిలో ఎంత చేలితే ఎంత అమౌంట్ వస్తే అంత బొంతే కొనివ్వండి. 4 వస్తాయా, 2 వస్తాయా, అక్కడ వాళ్ళు పంచుకునే తర్వాత విషయం అది. మళ్ళీ ఈసారి చేరినప్పుడు మళ్ళీ ఇంకొక 2 కొనిద్దాం, అంతే కదా. కానీ కొనివ్వడం అనేది బొంతగా మీరు డబ్బులు ఇవ్వకుండా మీరే కొనివ్వడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఇది మీరు అర్థం చేసుకోండి. ఇలా మీ లైఫ్ స్టైల్లో ఇలాంటి ఈ 2 పద్ధతులను కానీ అలవాటు చేసుకోగలిగితే కర్కాటక లగ్నము లేదా కర్కాటక రాశి వారికి ధనయోగము, భాగ్యస్థానం యాక్టివేట్ అవ్వడము, రాజ్యస్థానం యాక్టివేట్ అవ్వడము, లాభస్థానం యాక్టివేట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇది మీ లైఫ్ స్టైల్గా ఎలా అంటే ఆత్మార్పణంగా చేయాలంటే మనస్ఫూర్తిగా చేయాలి. మన్ ధన్ మన్ తన్ అంటాం, అంటే ధనము మనస్ఫూర్తిగా, మనసు తను శారీరకంగా, ఈ మూడింటిని ఏకంగా ఇవ్వగలిగితే, అంటే ఒక మనసులో మీకు అర్థమవుతుంది అనుకుంటా, భక్తిపూర్వకంగానో లేదంటే ప్రేమపూర్వకంగానో లేదా ఒక దయార్థ హృదయంతోనో మీరు ఒక ఇవ్వగలిగితే, ఇలా ఇచ్చి 10 మందికి చెప్పుకోకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి ఒక చిన్న సమస్య ఏంటంటే, వీళ్ళు ఏదైనా చేశారంటే, మంచి పని చేశారంటే నలుగురికి చెప్పుకునేటువంటి ఒక అలవాటు ఉంది వీళ్ళకి. కాబట్టి 10 మందికి చెప్పుకోకూడదు. మీ గోప్యంగా ఉండాలి. చేసామా, ఇచ్చామా, అంతే అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు ఇస్తాము, ఎప్పుడు అమౌంట్ నిండుతుంది, ఎప్పుడు ఇస్తాం, ఇది మీ మైండ్లో ఉండాలి. కానీ తప్పితే మేము ఇది చేసాము ఇది చేసామని మాత్రం చెప్పొద్దు. ఎవరికి 10 మందికి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వినాల్సినోడు చూడాల్సినోడు ఆయన మాత్రమే, ఇవ్వాల్సినోడు కూడా ఆయనేను మీకు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జాగ్రత్తగా కానీ క్రమ పద్ధతిలో చేసుకుంటూ రాగలిగితే ఈ 4 స్థానాలు అనేటివి యాక్టివేట్ అవుతుంది. సకల శుభాలు మీకు కలుగుతుంది, సకల యోగాలు మీకు కలుగుతుంది. కర్కాటక రాశి వారికి సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.